ఆయన్ను పట్టజాలవు అని ఎందుకన్నాడు తెలుసా? ఒకసారి బ్రహ్మాండం అనుకుందట, ఈ సృష్టికర్తను నా జేబులో వేసుకుందామని అనుకుందట. దాని జేబు సరిపోలేదు. అప్పుడు ఆయన అన్నాడు, సరే రావే, నిన్నే నా జేబులో వేసుకుంటాను, వేసుకో. అది సంగతి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు అని అర్థమైనాక ఇక చచ్చినోళ్ళని లేపాడు. అసలు మిరాకిల్ ఏంటంటే ఆయన నడవడం మిరాకిల్ కాదు, కానీ ఆయన పేతురు అనే ఇంకొకరిని నడిపించాడు. అది అద్భుతం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన పిలిస్తే చచ్చినోడు లేవడం అద్భుతంగానే కాదు, కానీ ఆయన దాసులు కొంతమంది పిలిస్తే మృతులు సజీవులైనారు. అది అద్భుతం. యేసు పరిశుద్ధంగా బ్రతకడం అద్భుతం కాదు, ఆయన ఇచ్చే అభిషేకపు ప్రభావము చేత మరి కొంతమంది భక్తులు పరిశుద్ధ జీవితం జీవించారు. ఇది అసలైన సూచక్రియ. యేసంటే ఎవరో పూర్తిగా తెలియనోడికి ఆయన చేసిన అద్భుతాలన్నీ చాలా గొప్పగా కనబడతాయి. కానీ యేసంటే ఎవరో తెలిసిన వాడికి ఈ స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు అవి సూచక క్రియలు కానే కాదు. ఆయన చెక్కిన పౌలు, పేతురు, యోహాను, ఏలియా, మోషే లాంటి భక్తులే అసలు సిసలైన సూచక క్రియలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాంటి సూచక్రియగా నువ్వు కూడా ఉండాలి, నేను కూడా ఉండాలి, నీవు కూడా ఉండాలి. ఇది ఆయన చిత్తము. దేవునికి స్తోత్రం కలుగునుగాక.